అందరికీ నమస్కారం అండి. ఈరోజు Ratnalahari ఛానల్ వారి నిరంతర ప్రసారాల్లో ఒక కవిత విందాం. రచన రాజకుమారి జాలా. శీర్షిక ధైర్యప్రదాత నా ప్రకృతి మాత. ఇక కవిత విందామా? మనసు గాయపడితే మంచు మందు రాస్తుంది, కన్నీరు కారుతుంటే కారుమబ్బు తుడుస్తుంది, చెడ్డమాట వస్తుంటే చెట్టు గాలి తరుముతుంది, కడుపు కాకలేస్తుంటే కాయలతో నింపుతుంది, బాధతో కనురెప్పలు వాలితే భానుని కిరణం తట్టి లేపుతుంది, నడక దారి తెలియకుంటే పూల దారి చూపుతుంది, మాట రాక మూగబోతే మంచి మాట నేర్పుతుంది, ఆలోచన రాకపోతే ఆకులూపి తెలుపుతుంది, అడుగు పడక అలసిపోతే అలల పరుగు చూపుతుంది, నిదుర లేవ లేకుంటే కోడిపుంజు లేపునుగా, నిరాశలే ఎదురైతే మోడు చిగురు ఆశ రేపుతుందిగా, చూపు చూడ రాకపోతే గుడ్లగూబ నేర్పునుగా, మాటలాడ కుదరకుంటే చిలుకమ్మ చిలికించునుగా, పాటపాట తెలియకుంటే కోకిలమ్మ కూనిరాగమిచ్చునుగా, గంతులేయరాకుంటే కోతిమూక కులికించునుగా, నడక నడవలేకపోతే గజరాజు అడుగు లేయించునుగా, నాట్యమాడలేకుంటే నెమలి నేర్పుట కుండెనుగా, పరుగు తీయ రాకుంటే లేడిపిల్ల నేర్పించునుగా. నేర్చుకుంటే సంతోషం సొంతం సొంతం, నేర్వకుంటే నష్టం నెట్టుకు రావడం కష్టం. అలా అలా ఎన్నైనా ఎప్పుడైనా ఏమైనా నేర్వలేనిదేమున్నది, నేర్పలేనిదేమున్నది? ప్రకృతిమాత ఒడిలోన, బ్రతుకు పాఠాల బడిలోన, జీవిత పైనపు మడిలోన, ధైర్య ప్రదాత గుడిలోన. ఎలా ఉందండి కవిత? ధన్యవాదాలు.